Hi friends, welcome back to my channel. So ఈరోజు మనం మలేషియా కౌలాలంపూర్లోని Central Market Pssar Seni దగ్గర సెంట్రల్ మార్కెట్ ఉంటుంది. సో మేము అంటే అలా సరదాగా ఏంటంటే 31st వెళ్ళామన్నమాట. ఈవినింగ్ వర్షం పడింది. ఈవినింగ్ వర్షం పడిన తర్వాత అలా ఈవినింగ్ వెళ్ళాం. వ్యూ అనేది చూడండి, ఇది 1888 నుంచి ఉంది సెంట్రల్ మార్కెట్ అనేది. సో బయట అయితే కలర్ అది అంటే చూడటానికి చాలా బాగుంటుంది. లోపల కూడా అంటే ఎక్కువ అంటే షాపింగ్ మాల్ లాగా ఏంటంటే ఎక్కువ ఫ్లోర్లు అంటూ ఏముండదు, అంటే రెండే ఫ్లోర్స్ ఉంటుంది, ground floor, first floor. But లోపల ఏంటంటే చాలామంది ఆల్మోస్ట్ అందరూ వెస్టర్న్స్, ఫారినర్స్, ఇండియా వాళ్ళు, ఇండియా నుంచి కానీ అంటే అదర్ కంట్రీస్ నుంచి కానీ వచ్చేటోళ్ళు ఎక్కువ మంది ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా చైనీస్ మార్కెట్ కానీ, డిఫరెంట్ మన ఇండియన్ మార్కెట్ టైప్ కానీ, వెస్టర్న్ కల్చర్ డ్రెస్సెస్ కానీ, ఫుడ్ కానీ ఆల్మోస్ట్ మనకు అన్ని రకాలుగా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. కాస్ట్ వచ్చేటంటే మోడరేట్గా ఉంటాయి, అంటే టూ మచ్ హై కాదు, లో కాదు, మోడరేట్గా ఉంటాయి. మనమైతే సెటైన్ బడ్జెట్ పెట్టుకుంటే కనుక ఇక్కడ కొనగలము, లేదంటే కనుక అంటే కొనడానికి కొంచెం కష్టంగా అవుతుంది అనమాట. అయితే మనకు మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది, మంచి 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 ఐటమ్స్ అనేవి దొరుకుతాయి అనమాట. డ్రెస్సెస్ కావచ్చు, హ్యాండ్లూమ్ కావచ్చు, అంటే కొంతమంది అంటే ఇక్కడ డ్రింకింగ్ రిలేటెడ్ కావచ్చు, ఫుడ్ రిలేటెడ్ కావచ్చు, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఇక్కడ బాగా దొరుకుతాయి అన్నమాట. సో ఇదేంటంటే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళటానికి ఇలా వెళ్ళాలి. సో ఫస్ట్ ఫ్లోర్కి ఏంటంటే వెళ్ళేటప్పుడు ఏంటంటే మేము అక్కడ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్లూమ్ ఐటమ్స్ అయితే నేను చూసాను అనమాట. సో అదైతే నాకు బాగా నచ్చింది. అలాగే ఏంటంటే ఎక్కువగా లేడీస్ ఎంపోరియం ఐటమ్స్ ఎక్కువగా ఉంటాయి ఇక్కడ. సో డిఫరెంట్ డిజైన్స్ చైన్స్ కానీ, డిఫరెంట్ డ్రెస్సెస్ కానీ, డిఫరెంట్ కలర్స్ ఆఫ్ ఏంటంటే ఇవి పూసలా ఉంటాయి కదా, అట్లాంటివి అన్నీ కూడా ఎక్కువగా కనిపించాయి అనమాట. సో నాకైతే భలే అనిపించింది అనమాట అవి చూడగానే. అలాగే మనకేంటంటే జపాన్ డ్రెస్సెస్ కూడా ఎక్కువ ఉన్నాయండి, టాప్ నుంచి బాటమ్ వరకు వేసుకుంటారు కదా, అట్లాంటి ఐటమ్స్ కూడా ఉన్నాయి. అలాగే కొంతమంది ఇవి పొగ వస్తుంది కదా, అంటే ఇది హుక్కా హుక్కా అంటారు కదా, హుక్కా పాట్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది ఏంటంటే ఇక్కడ తీసుకుంటూ ఉంటారనమాట. సో ఇది పసార్సేనిలో సెంట్రల్ మార్కెట్ అనేది ఇది ఒక బజార్ టైప్ అనమాట. దీన్ని పసార్ బజార్ అంటారు. వీళ్ళ లాంగ్వేజ్లో చూడండి పసార్ బెసార్ అని ఉంది కదా, పసార్ బెసార్ అని అంటారు అనమాట. చూసారా, ఇప్పుడు ఏంటంటే ఇది ఒకవైపే నేను చూపించాను, ఇంకా బ్యాక్ సైడ్ వెళ్తే ఇంకా టూ మచ్ ఉంటారు అనమాట జనాలు. ఇక్కడ జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు. ఆల్మోస్ట్ ఏంటంటే ఇది ఏషియన్ కంట్రీ కావడం మలేషియా, ప్లస్ ఏంటంటే వీసా ఫ్రీ కదా చాలా కంట్రీస్కి ఆల్మోస్ట్, అందుకు ఇక్కడికి ఎక్కువ మంది వస్తూ ఉంటారు అనమాట. సో వీసా ఫ్రీగా వచ్చేస్తుంది కాబట్టి ఆ టూర్ అనేది వీళ్ళకి ఈజీ అయిపోతుంది అనమాట. అలాగే మనకి ఇక్కడ డైనింగ్ రెస్టారెంట్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. బట్ మనమైతే మన ఫుడ్ అయితే ఇక్కడ ఇండియన్ ఫుడ్ అయితే దొరకదు. ఆల్మోస్ట్ ఇక్కడ ఏంటంటే Korean food, Chinese food, Philippines, Indonesia food, Thai food అనేది ఎక్కువగా ఇక్కడ అవైలబుల్ అయితే ఉంది. సో మన ఇండియన్ ఫుడ్ అయితే ఇక్కడ ఈ సెంట్రల్ మార్కెట్లో అయితే దొరకదు అనమాట. సో అలాగే అలాగే ఏంటంటే ఇక్కడ మనకి మంచి క్లాసిక్ రిలేటెడ్ వాచెస్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట. అలాగే ఇది అలా చూడండి, ఇక్కడ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా. ఇక్కడ ఏంటంటే మనకి హ్యాండ్ కర్చీఫ్స్ లాంటివి కానీ అట్లాంటివన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి అనమాట. అంటే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఫుడ్ అయితే చాలా ఎక్కువగా అవైలబుల్ ఉన్నాయండి. ఇదంతా ఫుడ్ రిలేటెడ్ అనమాట. Local food, Thai food, Bangkok food, అంటే డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సెంట్రల్ మార్కెట్ అనేది ఏంటంటే మనం షాపింగ్ చేయకపోయినా జస్ట్ విండో షాపింగ్ అంటారు కదా, సో మనం అలా తిరిగి రావచ్చు అనమాట. ఇది ఎందుకంటే మనం అంటే మలేషియాలో మనకి ఎక్కువగా ఏంటంటే ఒక ఫారిన్ కంట్రీలో ఉన్నటువంటి వైబ్ అనేది అంత ఎక్కువగా ఉండదు అనమాట, కొంచెం తక్కువగా అనిపిస్తుంది అనమాట.
ఎక్కువ ఫుడ్ ఐటమ్సే బ్రో, ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ. ఉమ్.
సో మరి ఇప్పుడు యూకే యూఎస్ లాగా అన్నట్టు అనిపించదు. బట్ ఈ సెంట్రల్ మార్కెట్ వైబ్ మాత్రం మనకి ఒక వేరే ఫారిన్ కంట్రీలో ఉన్న వైబ్ అనేది వస్తుంది అనమాట ఇక్కడ. సో అదొకటి నేను ఆ రోజు అంటే ఓకే ఎంతమంది ఫారినర్స్ ఇది ఈ సెంట్రల్ మార్కెట్ విజిట్ చేస్తున్నారా అని నాకు అనిపించింది అనమాట. చూడండి, ఇవన్నీ కూడా hand crafted related plus ladies bags అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసి నాకు భలే ముచ్చట అనిపించింది. ఇక్కడ అంతా మన ఇండియన్ కల్చర్ టైప్లో అనిపించే ఇవన్నీ. కొన్ని ఇటుకలతో చేసినటువంటి ఐటమ్స్ ఉన్నాయి, కొన్ని బుద్ధ విగ్రహాలు ఉన్నాయి, కొన్ని ఇండియన్ ఐడిల్ విగ్రహాలు, అలాగే జాపనీస్ కావచ్చు, చైనీస్ కావచ్చు, చాలా ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. నాకైతే భలే అనిపించింది. ఓకే, ఇక్కడ సెంట్రల్ మార్కెట్లో కూడా ఇటువంటి మార్కెట్ షాపింగ్లో కూడా ఇక్కడ ఇవి దొరుకుతున్నాయి అని చెప్పేసి భలే అనిపించింది. తర్వాత ఏంటంటే కిడ్స్ రిలేటెడ్ ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, డ్రెస్సెస్ ఉన్నాయి చూసారా, టాప్ టు బాటమ్ వేసుకుంటారు అనమాట. చైనీస్ వాళ్ళు ప్రేయర్స్కి వెళ్ళేటప్పుడు వేసుకునే డ్రెస్సెస్ ఏంటంటే టాప్ టు బాటమ్ కప్పేసి ఉంటాయన్నమాట. అంటే నీట్గా ఉంటాయన్నమాట అవి, అంటే పైనుంచి కింద వరకు ఉంటాయి, ఫుల్ కవర్ అనమాట, ఒకటే సఫారీ టైప్ అనమాట. సో అవి అయిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఎప్పుడు కూడా ఏంటంటే హాల్లో ఒక మార్కెట్ లాగా సాగుతూ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మనకి డిఫరెంట్ ఐటమ్స్ అన్ని కూడా అడ్వర్టైజ్మెంట్ చేస్తూ ఉంటారు, మనం ట్రై చేయొచ్చు అనమాట. కొన్ని కాఫీ లాంటివి అనుకోండి మనకి ఇస్తారనమాట ట్రై చేయమని. అలాగే లేదంటే కొన్ని పర్ఫ్యూమ్స్ అనుకోండి, మనకు పర్ఫ్యూమ్స్ కొట్టమని, కొట్టి చూడమని, కొట్టి చూశాక అవి అంటే అవి ఎట్లా ఉందని దాన్ని బట్టి మనం తీసుకోవడానికి ఒక ఆప్షన్ అనేది ఇస్తారనమాట. ఇక్కడ షాపింగ్లో కానీ నేను ఒకటి అబ్జర్వ్ చేసింది ఏంటంటే వాళ్ళు ఫోర్స్ చేయరనమాట.
ఉమ్.
సో ట్రై చేస్తావు, నచ్చితే ఓకే, లేదంటే లేదనమాట. అంతేగాని మనకు వాళ్ళు ఫోర్స్ చేయరు. నాకైతే అది బాగా నచ్చింది. ఏంటంటే ఫోర్స్ అనేది ఉండదు అనమాట. ఇది తీసుకోండి తీసుకోండి అని అట్లా ఏం ఉండదు. సో నీకు ఓకే ట్రయల్ కావాలా, ట్రయల్ ఇస్తారు.
పసార్ బెసార్.
అట్లా ట్రై చేసిన తర్వాత అంటే మన ఇష్టం అనమాట. అంటే ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ అదొక రూల్ అనుకుంటాను. ప్లస్ that అదొకటి ఎందుకంటే టూరిస్టులుగా వచ్చినారు ఏంటంటే వాళ్ళు ఇరిటేట్ కాకూడదు అని చెప్పేసి ఆ ప్రిన్సిపల్ ఈయన ఎక్కువగా ఫాలో అవుతుంటారు అనమాట. ఇక్కడ ఎక్కువగా షాప్స్లో వర్క్ చేసేది ఏంటంటే లోకల్ వాళ్ళు కొంతమంది తక్కువే కానీ ఎక్కువ చైనీస్, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్ ఎక్కువగా ఇక్కడ వర్క్ చేస్తారు షాప్స్లో గట్రా, మార్కెటింగ్ రిలేటెడ్ కావచ్చు, షాప్స్లో కావచ్చు. సో అయితే ఇది ఒక డైనింగ్ హాలు పెసర్ బజార్లో. నాకైతే భలే అనిపించింది. ఆల్మోస్ట్ అన్ని రకాల ఫుడ్స్ సెల్ఫ్ గా మనం అంటే సెల్ఫ్ సర్వీస్ టైపు భలే ఉందన్నమాట. డైనింగ్ హాల్ పెద్దది ఇచ్చాడు. చాలా బాగా అనిపించింది నాకైతే. మీరు ఎప్పుడు వచ్చినా సరే మలేషియా వచ్చేటప్పుడు ఇట్లాంటి ప్లేసెస్ మిస్ కాకూడదు. సో బయట ఏదో చూసి వెళ్ళిపోవడం కన్నా లోపలికి వచ్చి చూడడం బెటరు. ఇదేంటంటే ఈ ప్లేస్ ఉంది చూసారా, సెంట్రల్ మార్కెట్ పక్కన ఉంటుంది అనమాట.
బ్రో మార్కెట్ బాగుంది బ్రో ఇక్కడ.
అన్ని చిన్న చిన్న ఏంటంటే చిన్న గొడుగుల మాదిరిగా ఉన్నాయి కదా, అన్ని ఫుడ్, ఇది ఫుడ్ స్ట్రీట్ అనమాట ఇది. అంటే ఆల్మోస్ట్ అన్ని రకాల ఫుడ్స్ అవైలబుల్ ఉన్నాయి.
అవును,
మీకు యూరప్ ఫుడ్ కావాలా అవైలబుల్ ఉంటుంది, యూఎస్ ఫుడ్ కావాలా, యూకే ఫుడ్ కావాలా, కొరియన్ ఫుడ్ కావాలా, ఆల్మోస్ట్ అన్ని రకాల ఫుడ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఆ లోపలికే బ్రో సెంట్రల్ మార్కెట్.
నాకైతే భలే అనిపించింది.
బయట నుంచి ఒక ఫోటో షూట్ తీసేసి.
మేమైతే అంటే రకరకాలుగా చూసాను అంటే ఏంటంటే అవైలబుల్గా ఉన్నాయి, ఏమున్నాయి, ఏం ట్రై చేద్దామన్నా మనకు అంత కొత్త కదా. కొత్త ఇన్ the sense మనకి ఏం ఆర్డర్ చేయాలన్నది, ఏం తినాలన్నది మాకు ఒక సర్టెన్ ఐడియా ఉండదు అనమాట ఫస్ట్లో. సో అందుకోసం అని చెప్పేసి మేమేం ఆర్డర్ చేయలేదు ఇక్కడ ఈ ప్లేస్లో.
ఇక్కడ రేట్లు ఎక్కువ బ్రో, కొంటున్నాం అసలు.
బట్ ఇదంతా చూసి ఒక విండో షాపింగ్ మాదిరిగా ఒక అంటే ఏ రెస్టారెంట్స్ ఏం చేస్తున్నారు అన్నట్టుగా చూసుకుంటూ వెళ్ళిపోయాం అనమాట.
మనకేమో
మీరు వచ్చేటప్పుడు పక్కాగా ఈ ప్లేసెస్ విజిట్ చేయండి.
మనకేమో 100 రూపాయల తిండి అయిపోవాలి.
ఇదేంటంటే Pssar Seni దగ్గర ఉంటుంది. మీరు ఈ సెంట్రల్ మార్కెట్ కవర్ చేశారంటే కనుక పెటాలింగ్ జయ, ఈ పెటాలింగ్ జయ చైనీస్ స్ట్రీట్ ఉంటుంది కదా, పెటాలింగ్ స్ట్రీట్ అంటారు.
మనం కూడా కొంచెం స్పెండ్ చేయాలి బ్రో, కొంచెం టైం పడుద్ది.
ఆ స్ట్రీట్ని మీరు కవర్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అలా స్పెండ్ చేయలేకపోతే ఎందుకు bro?
అలాగే ఏంటంటే మెర్డాకా స్క్వేర్కి దగ్గర కాబట్టి ఆ ప్లేస్ని కవర్ చేసినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ ప్లేస్ని మీరు మిస్ కావద్దు. అలాగే ఇవి చూడండి, ఇవి ఏంటంటే ఇది rice Sweet అంట.
What is this bro?
ఇది నాకైతే భలే డిఫరెంట్గా అనిపించింది.
Rice cake. Rice cake.
Colour వేసి పౌడర్గా చేసి చేశారు, చాలా బాగా అనిపించింది. దీంట్లో కోకోనట్ని కూడా మిక్స్ చేశారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ ఏంటంటే చికెన్ ఐటమ్స్ చూడండి డిఫరెంట్గా ఇచ్చారు. ఇది కూడా భలే అనిపించింది. అంటే దాని మీద గార్లిక్ పౌడర్స్ అట్లా వేసి బార్బీక్యూ చేసి ఇచ్చారనమాట. భలే అనిపించింది. Thanks guys for watching. Please subscribe to my channel. Thank you.